కొవ్వూరు పట్టణంలోని ఈఎస్ఐ హాస్పిటల్ను ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని మౌలిక వసతులు, సిబ్బంది పనితీరు గురించి ఆరా తీశారు. సమస్యలు ఉంటే తెలపాలని, విధులలో అలసత్వం వహిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ సందర్భంగా సమస్యల పరిష్కారానికి అధికారులతోనూ సంబంధిత మంత్రులతోనూ మాట్లాడి సత్వరమే పరిష్కరిస్తామని తెలిపారు.
మనకు అన్నీ కూడా అన్ని బ్రాండెడ్ సార్. మొత్తం వచ్చే మెడిసిన్ అంతా కూడా బ్రాండెడ్ మెడిసిన్ వస్తుంది. ఇది కూడా ట్యాబ్లెట్స్ ఇండియానే సెఫిక్సిమ్ ఓఫ్లాక్సిన్.
పిఎఫ్ కట్ అయ్యేలాగా చేశారంట, కానీ ఈఎస్ఐ కట్ అవ్వకుండా పెట్టలేదంట. వాళ్ళు ఈఎస్ఐ కార్డు హోల్డర్స్ మేము కావాలని చెప్పి అంటున్నారు. కావాలంటే వాళ్ళు ఏం చేయాలి?
మన లోకల్ ఆఫీస్ ఉంటుంది కదా sir, Rajahmundry local office Kambalcheruvu park opposite manager గారు ఉంటారు సార్. అక్కడికి వెళ్ళి మీరు నమోదు చేస్తాం.
పేరు నమోదు చేయాలి. ఒకసారి మనకి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా డ్రైవ్ ఇక్కడే పెట్టుకునేలాగా మనం ఏదైనా అనౌన్స్మెంట్ చేసి అందరిని ఇక్కడ రమ్మని ఇక్కడ పెట్టేలా చేస్తే వీళ్ళందరూ రాజమండ్రి అంటే ఇబ్బంది కాబట్టి
మేనేజర్ గారితో ఒకసారి మాట్లాడి రమ్మని చెప్తాం సార్.
మాట్లాడి ఒక డేట్ ఇస్తే ఆ డేట్కి మనం ఏం చేస్తామంటే ఒక మైక్ ఏదైనా పెట్టి వీళ్ళందరికీ చెప్తాము. ఇప్పుడు ఆటో వర్కర్స్ ఒకటి, తోపుడు బళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళు ఒకళ్ళు, కూరగాయల షాపులు కానీ ఇట్లా పనిచేస్తున్నటువంటి వాళ్ళు కొద్దిమంది ఉంటారు, వాళ్ళు కూడా ఇస్తారుగా.
అవును సార్, ఈఎస్ఐ కార్డు నెంబర్లో ప్రతి ఒక్కరికి వైద్యం ఇందులో అందుతుంది.
అలాగా సార్, కొత్త కార్డుల కోసం మాట్లాడుతున్నాను.
కొత్త కార్డు కూడా అప్లై చేసుకోవచ్చు సార్. మన మేనేజర్ గారు జనరల్గా ఏంటంటే ప్రాసెస్ ఏంటంటే ఒక కంపెనీ నుంచి ఎలిజిబిలిటీ ఉంటుంది తప్పితే ఇండివిజువల్గా ఎలిజిబిలిటీ ఉండదు.
అంటే దానికి ఎలిజిబిలిటీ ఏంటని ఉద్దేశంతో అడుగుతున్నాను. ఉమ్.
ఒక కంపెనీ ఫర్మ్ నుంచి వర్కర్ రూపాయి జీతం కడితే నాలుగు రూపాయలు పేమెంట్ ఎంప్లాయర్ కడతాడు.
ఉమ్.
Cricket one eighty rupees sheet.